SR నగర్లో ఒక విషాదం చోటు చేసుకుంది. వారం క్రితం ఏ రోజైతే దసరా మరుసటి రోజు 40 మంది ఏకంగా తరుణ్ అన్న వ్యక్తిని బాగా కొట్టి హత్య చేశారు. దీంట్లో 5 మంది తరుణ్ పైన ఆల్రెడీ పగతో ఉన్నారు. వాళ్ళు కూడా మాజీ రౌడీ షీటర్స్. దాదాపు 4 నెలల నుంచి ఆ తరుణ్పై వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకొని చంపేయాలనుకున్నారు. ఎటకేలకు దసరా రోజు వాళ్ళకి టైం దొరికింది చంపడానికి, అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అయితే మనం sr nagar దాసారం బస్తీలో ఉన్నాము. దాసారం బస్తీలో మనకు ఒకవైపు బస్తీలో ఇల్లులు ఉంటే ఒకవైపు అన్ని గుడిసెలు, స్లమ్ ఏరియా కనబడుతుంది. సో తరుణ్ ఇక్కడ దాసారం బస్తీలో చనిపోయిండు ఇక్కడ అని చెప్పేసి వస్తే, ఇక్కడ దాసారం బస్తీ వ్యక్తి కాదు తరుణ్. ఈ తరుణ్ అనే వ్యక్తి బాబూజీ నగర్ వ్యక్తి. చంపినోడు ఇక్కడ కాదు, చచ్చిపోయినోడు ఇక్కడ కాదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అయితే కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము ఈ ఏరియాలో. సో దీనికి సంబంధించి మనం ఇక్కడ దాసారం బస్తీ గ్రౌండ్లో ఉన్నాం. రీసెంట్గా ఇక్కడ రావణాసురుని కూడా కాల్చారు అనుకుంటా. అయితే చాలామంది ఇక్కడ ఈ దాసారం బస్తీలో చనిపోయిన తరుణ్ ఉన్నాడో ఈ బస్తీ కాదు, దాసారం బస్తీ కాదు, బాపు నగరు. చంపేసిన షరీఫ్ ఈ బస్తీ కాదు, వాళ్ళది ఇక్కడ బల్కంపేట అంటున్నారు. ఈ దాసారం బస్తీలో వాళ్ళు వచ్చి గొడవ పడ్డారు. ఇదే గ్రౌండ్లో వాళ్ళు ఇక్కడ రావణాసురుని మనం ఏదైతే విజువల్స్లో చూస్తున్నామో ఆ రావణాసురుని కాల్చిన నైట్ ఇక్కడ అందరూ ఉన్నారు. ఒక ఆయన చంపిన ఆయన షరీఫ్ బల్కంపేట అయితే చనిపోయిన తరుణ్ బాబు నగర్ నుంచి వచ్చారు. వచ్చి ఇక్కడ రావణాసురుని కాల్చిన తర్వాత ఆ గ్రౌండ్లో ఇక్కడే వాళ్ళు మద్యం సేవించారు. మద్యం సేవించి పొద్దున ఉదయం 3:30-4 ప్రాంతంలో అక్కడ ఏదైతే మనకు వెహికల్ జిహెచ్ఎంసీ వెహికల్ కనిపిస్తుందో అక్కడ కొన్ని గ్రానైట్ రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళ దగ్గర కొట్లాడుకొని ఆ రాయితోనే చంపేసినట్టుగా మనకు వాళ్ళైతే స్థానికులు చెప్తున్నారు. వాళ్ళు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికి అయితే వాళ్ళు మాట్లాడలేదు. వద్దు, మా ఇంట్లో వాళ్ళు బయటికే వెళ్ళనివ్వట్లేదు, మళ్ళీ మేము ఇష్యూ పైన మాట్లాడితే మాకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి. కొంతమంది ఇక్కడ చిన్నారులు ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడుగుదాం డీటెయిల్స్, అంటే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది కదా. అయితే తమ్ముడు, చనిపోయిన తరుణ్ ఇక్కడేనా, ఈ ఏరియానేనా?
ఇక్కడ కాదన్న, అక్కడ బల్కంపేట.
బల్కంపేట. ఓకే, బాబునగర్ అంటున్నారు.
బాబునగర్ వాళ్ళు వచ్చి చంపేసిండ్రు.
ఓకే ఓకే, ఇక్కడ వాళ్ళు కాదు, ఈ ఏరియా కాదా?
వాళ్ళు. ఈ ఏరియా కాదు. చనిపోయిన అన్న పేరు తరుణ్, అక్కడ ఉంటాడు.
ఇక్కడ ఏరియా ఉంటాడు.
బల్కంపేటలోనే లాస్ట్కి ఉంటాడు.
ఓకే, ఈ ఏరియా కాదు.
ఇది కాదు.
తెలుసా నీకైనా? తెలుసా?
తెలుసు, మా బస్సులోనే ఉంటాడు.
మీది బల్కంపేట.
మా బస్
తరుణ్ మీ బస్తీలో ఉంటాడా? ఓకే, ఎట్లా ఉంటాడు? ఎటువంటి మనిషి అయినా?
హైట్ ఉంటాడు. ఇది ఆయనకి ఇంకా పెళ్లి కాలేదు, వయసు అయినా. ఇంకా వచ్చిండ్రు నా నైట్ తొలకొచ్చిండ్రు, ఫంక్షన్ ఉందని తొలకొచ్చి ఇక్కడ చంపేసిండ్రు.
ఓకే, ఎవరు ఈ షరీఫ్ తీసుకొచ్చిండా?
షరీఫ్ తోలుకొచ్చి రాళ్ళు అన్ని చాకులు అన్ని పట్టుకొని చంపేసిండ్రు.
ఓకే, రాత్రి అంతా వాళ్ళు తాగిరా, మందు తాగిరా అయితే?
ఫుల్ తాపించి చంపిండ్రు.
తెలుసా నీకు తరుణ్ తెలుసా? మాట్లాడుతున్నాను. ఎలాంటి పర్సన్ తరుణ్?
తరుణ ఎలా అంటే బైక్ మీద వచ్చాడన్న.
ఎట్లా ఉంటే, ఎట్లాంటి పర్సన్? మంచిగా ఉంటాడా, మంచోడా, లేకపోతే ఎట్లా బాగా తాగుతాడా, గొడవలు చేస్తాడా, కొట్లాడాలు చేస్తాడా?
ఊరికే అందరిని గెలుక్కొని కొడతాడు.
కొడతారా అందరినీ?
అందరిని గెలుక్కుంటాడు, కాల్చుకొని గెలుక్కొని కొడతాడు. ఫుల్ తాగుతాడు ఆయన. తాగి చంపేస్తాడు అందరినీ.
ఓకే, ఎవరినంటే అలా కొడతారా?
కొడతాడు, గెలుక్కుంటాడు.
మంచోడు కాదు,
మంచోడు కాదు ఆయన.
ఓకే, దీనికి ఎప్పుడు తెలిసింది గొడవ ఇవన్నీ?
ఏమన్నా అదే రామదాసుని కాల్చిన మార్నింగ్ పొద్దున తెలిసింది అక్కడ చంపిండ్రని.
ఏదైతే విజువల్స్లో కనిపిస్తున్న ఫోటో తరుణ్ది. తరుణ్ అంటే చూడ్డానికి హైట్ ఉంటాడు, బాగా గ్యాంగ్స్టర్, ఇట్లా గ్యాంగ్ మెయింటైన్ చేయడం బాగా కోరిక. ఇక్కడ తిరుగుతూ ఉంటాడు చాలా మట్టుకి. ఎప్పటి నుంచో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ఏరియాలో ఉంటారు. కానీ ఆయన ఇక్కడ కాదు, బల్కంపేటలో ఉంటారు. గొడవ మాత్రం ఇక్కడ జరిగిందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు.
ఏమో అండి, నేను ఊరికెళ్ళినా, ఊరికెళ్తే వచ్చిన, ఇక్కడికి వచ్చిన.
ఏది తరుణ్ మర్డర్ జరిగిన తర్వాత
అదే రోజే మార్నింగ్ వచ్చినమాట. మార్నింగ్ వస్తే ఇక్కడ ఏమైతే ఏం లేదు, ఇష్యూ ఆడ పోలీస్ స్టేషన్ దగ్గర ఉండే. అంతేగాని
ఏం జరిగిందని తెలిసింది మీకు?
ఏమంటే ఇక పాత గొడవలు కక్షల వల్ల ఈ మర్డర్ అంతే, పాత గొడవలే.
ఓకే, తరుణ్ అనే వ్యక్తి మీకు తెలుసా, ఐడియా ఉందా?
ఆహా లేదండి, తెలిసి ఇక్కడనే ఆయన బాపునగర్ అంటే ఆయనది. ఈ ఏరియా అంటే తెలియదు. ఇక్కడ నైట్ టైంలో వస్తూ ఉంటారు, అందరు వస్తారు, వేరే వేరే ఏరియా నుంచి వస్తూ ఉంటారు, తాగుతారు, వెళ్ళిపోతారు, అంతే.
చాలా సిట్టింగ్లు అవన్నీ అవుతుంటాయి ఇక్కడ.
అవుతుంటాయండి, నైట్ టైంలో అవుతుంటాయి.
గొడవలు కూడా అవుతుంటాయా?
గొడవలు అవుతాయి నైట్ పూట చేస్తారు, అయిపోతే గొడవలు గిడవలు అవుతూ ఉంటాయి.
ఓకే,
అంతే.
సో మీకు ఐడియా అయితే లేదు.
ఐడియా లేదండి.
ఎలాంటి పర్సన్ అవన్నీ ఐడియా లేదు.
పర్సన్ అంటే లేదండి, ఇక ఆయననే తెలుసు కదా. మర్డర్ అయిన తర్వాత అయితే పోలీస్ స్టేషన్ దగ్గర ఇష్యూ అయింది అంతే, అంతకు మించి మనకు ఐడియా లేదంత,
తరుణ్ అనే పర్సన్ ఎలాంటి వాడని?
అంత ఐడియా లేదన్న. లేదు లేదు.
అక్కడ ఏదైతే రాయి కనిపిస్తుందో ఈ రాయితోనే గొడవ జరిగింది. ఈ రాయే షరీఫ్ తరుణ్ పైన మోదీ తరుణ్ని చంపేసినట్టుగా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇదే రాయితోని షరీఫ్ తరుణ్ పైన ఈ రాయితో కొట్టి తరుణ్ని చంపేసినట్టుగా చెప్తున్నారు. ఈ రాయి ఇక్కడే ఉంది. ఈ గుడిసెలు ఏవైతుందో గుడిసె కార్నర్కి రాయి ఉంది. సో ఈ రాయి అలాగే ఉంచారు. ఈ రాయితోనే మెయిన్గా గొడవ జరిగింది. గొడవైన స్పాట్ ఇక్కడే, గొడవ పడింది కూడా ఇక్కడే అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఇదంతా కూడా దాసారం బస్తీలోని గ్రౌండ్లో దసరా రావణ దహనమైన తర్వాత ఇక్కడ తాగేసి 3:30 4 ఆ ప్రాంతంలో కొట్టుకొని ఇక్కడే వాళ్ళిద్దరూ కొట్టుకొని కూడా తరుణ్ణి ఆ రాయితో షరీఫ్ చంపేసింది ఇదే ప్లేస్ అని కూడా చెప్తున్నారు స్థానికులు.